అందరికీ నమస్కారం. తెలుగు పంచాంగం ప్రకారం రెండవ మాసం వైశాఖ మాసం. వైశాఖం, మాఘం, కార్తీకం ఈ మూడింటిని ఆధ్యాత్మిక సాధనలో చాలా ప్రధానంగా చెప్తారు. ఏ విధంగా అయితే కార్తీక పురాణం, మాఘ పురాణం ఉన్నాయో అదే విధంగా వైశాఖ పురాణాన్ని కూడా వ్యాసదేవుడు రచించాడు. వసంత ఋతువులో రెండవ మాసమైన వైశాఖ మాసంలో ఎన్నో పుణ్యతిథులు, వరుస పండుగలు. అవేమిటో ఈ కథనంలో చూద్దాం. వైశాఖ మాసం ఎప్పుడంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ పాడ్యమి నుండి వైశాఖ మాసం ప్రారంభమై మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాసంలో రానున్న ముఖ్యమైన పండుగలు, విశేష తిథులను గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ పాడ్యమి, వైశాఖ స్నానారంభం, భరణి కార్తె ప్రారంభం. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం వైశాఖ శుద్ధ విదియ చంద్రోదయం. ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ తదియ, అక్షయ తృతీయ, బసవేశ్వర జయంతి, పరశురామ జయంతి, సింహాద్రి అప్పన్న చందనోత్సవం. మే ఒకటవ తేదీ గురువారం వైశాఖ శుద్ధ చవితి, మేడే కార్మికుల దినోత్సవం, అనంతాళ్వార్ ఉత్సవారంభం. మే రెండవ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ పంచమి, ఆదిశంకరాచార్య జయంతి, రామానుజ జయంతి. మే నాలుగవ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ సప్తమి, భాను సప్తమి, మృకండ మహర్షి జయంతి, డొల్లు కర్తరి ప్రారంభం. మే ఐదవ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ అష్టమి, అపరాజితాదేవి జయంతి. మే ఆరవ తేదీ మంగళవారం వైశాఖ శుద్ధ నవమి, తిరుపతి గంగ జాతర ప్రారంభం, సీతమ్మ జయంతి. మే ఏడవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి, వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన, వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, పద్మావతి పరిణయోత్సవాలు. మే ఎనిమిదవ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి, మతత్రయ ఏకాదశి, అన్నవరం సత్యదేవుని కళ్యాణం. మే తొమ్మిదవ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశి, పరశురామ ద్వాదశి, ప్రక్ష ప్రదోషం. మే పదవ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి, శని త్రయోదశి. మే పదకొండవ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి, నిజకర్తరి ప్రారంభం, నృసింహ జయంతి. మే పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, మహావైశాఖి, గౌతమ బుద్ధ జయంతి, బుద్ధ పూర్ణిమ, కూర్మ జయంతి, అన్నమాచార్య జయంతి. మే పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి, తిరుపతి గంగ జాతర సమాప్తం. మే పద్నాలుగవ తేదీ బుధవారం వైశాఖ బహుళ విధియ వృషభ సంక్రమణం. మే పదిహేనవ తేదీ గురువారం వైశాఖ బహుళ తదియ సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం, నారద జయంతి.
మే పదహారవ తేదీ శుక్రవారం వైశాఖ బహుళ చవితి, సంకష్టహర చతుర్థి. మే పదిహేడవ తేదీ శనివారం వైశాఖ బహుళ పంచమి, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వసంతోత్సవాలు ఆరంభం. మే ఇరవై రెండవ తేదీ గురువారం వైశాఖ బహుళ దశమి, హనుమ జయంతి. మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం వైశాఖ బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి. మే ఇరవై ఐదవ తేదీ ఆదివారం వైశాఖ బహుళ త్రయోదశి, చతుర్దశి, మాస శివరాత్రి, రోహిణి కార్తె ప్రారంభం. మే ఇరవై ఆరవ తేదీ సోమవారం వైశాఖ బహుళ చతుర్దశి అమావాస్య, సరస్వతీ నదీ పుష్కరాలు సమాప్తం. మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ అమావాస్య. ఈ రోజుతో వైశాఖ మాసం సమాప్తమవుతుంది. పరమ పవిత్రమైన వైశాఖ మాసంలో శాస్త్రంలో సూచించిన విధంగా పండుగలు జరుపుకుందాం, పుణ్యతిథులు ఆచరిద్దాం, సకల శుభాలు పొందుదాం.